హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే నేను ఒక హెల్దీ మీల్ ప్లేట్స్ అయితే చూపించిపోతున్నాను. లంచ్ టైంలో ఏం చేస్తున్నాను అంటే ఇలా స్టీమ్ చేసి పెట్టుకున్నానండి వెజిటబుల్స్. క్యారెట్ బీన్స్తో ఒక చిన్న వేపుడులా చేస్తాను. దాంట్లోనే పెసరపప్పు కూడా వేస్తాను. ఇది కూడా స్టీమర్లో పెట్టాను. కింద పల్లీలతో ఒక చిన్న సాలెడ్ అనమాట. ఈ క్యారెట్ ఫ్రై రైస్లో కలిపి ఒక ఫ్రైడ్ రైస్లో చేస్తాను కదా. రైస్ ఏం చేస్తానంటే నేను ఈక్వల్ పోర్షన్లో కీన్వా, ఈక్వల్ పోర్షన్లో రైస్. కీన్వా ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటాను. నానబెట్టుకున్న తర్వాత రైస్ కీన్వా కలిపి వార్చుకుంటానండి ఉడికిన తర్వాత. ఇలా హెల్దీ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా ప్లెజెంట్గా ఉంటుందండి, బాడీ అంతా రిలాక్స్గా ఉంటుంది. సో లంచ్ బ్రేక్లో ఈజీగా చేసుకోవాలి కాబట్టి నేను ఇవన్నీ మార్నింగే కడిగేసి స్టీమర్లో పెట్టేసి ఉంచేస్తానండి. టక్క టక్క చేసేస్తాను. ఒక పక్కన ఫిష్ ఫ్రై చేస్తాను, అవి కూడా మ్యారినేట్ చేసి ఉన్నాయన్నమాట. సార్డిన్స్ ఫ్రైడ్ రైస్ చేసేసుకున్నారండి. ఒక యాక్ తీసుకొని కొంచెం ఆయిల్ పడుతుందండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆవాలు, ఇవి రెండు వెల్లుల్లి ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. వెల్లుల్లి ఈ వేపుల్లోకి జీలకర్ర ఎక్కువే పడుతుంది, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, కారం ఇదే అనమాట. సమయాన్ని కూడా తింటాడు కాబట్టి మాకు సరిపోతుంది ఇలాగా. కొంచెం పసుపు, ఒక్కసారి ఇలా వేగిన తర్వాత వెజిటబుల్స్ వేసేసుకోవడం. ఒక రెండు నిమిషాలు ఇలా వేగిన తర్వాత కరివేపాకు వేస్తాం. ఇది కూడా బాయిల్ అయిన స్మెల్ పోయి వేగిన స్మెల్ రావాలి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేద్దాం. ఐదే ఐదు నిమిషాలండి. స్టీమ్ చేసిన వెజిటబుల్స్ రెడీగా ఉంటే ఇది చాలా ఈజీ అనమాట. ఇది తమిళనాడులో ఎక్కువ తింటారు, పొరియల్స్ అంటారు. మనం కూడా వేసు చేసుకుంటాం కదా వేపుడు. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఇలా వేగనివ్వాలి. అలాగే ఫిష్ ఫ్రై కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నామండి. ఐరన్ స్కిల్లెట్ తీసుకున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, ఇవి కొంచెం అలా ఇలా వేగగానే చేపలు పెట్టేద్దాం. ఇందాక స్టీమర్లో పెట్టాను కదండి పెసరపప్పు, ఆ పెసరపప్పు కూడా వేసేసుకోవాలి ఇందులో. పెసరపప్పు చాలా మంచిది, మంచి ప్రోటీన్. ఇవి సార్డిన్స్ అండి. ఇవాళ ప్రోటీన్ వచ్చి చేపలు. చేపల్లోనే చాలా మంచి చేపలు అని చెప్తాను నేను సార్డిన్స్. నేను ఆల్వేస్ చెప్తాను కదా ఒమేగా త్రీ పోర్షన్ చాలా బాగుంటుంది అని. సో ఆ సార్డిన్స్ వీక్లో టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా తింటాం మేము. చూసారు కదా, ఎక్కువ మొత్తంలోనే తింటున్నాం ఇది మా ముగ్గురికి. మేము ఇక్కడ బిల్లింగేట్స్ ఫిష్ మార్కెట్ ఉంటుంది కదండి, అక్కడ నుంచి తెచ్చుకుంటాం అనమాట. మంచి సార్డిన్స్ పెద్ద సైజులో దొరుకుతాయి. త్రీ పౌండ్స్ కేజీ వస్తుందండి. సో నేను త్రీ కేజీస్ బాక్స్ తెస్తానమాట. Around nine pounds ten pounds పడుతుంది. క్లీన్ చేసుకొని శుభ్రంగా పెట్టుకుంటాను, వాడేసుకుంటాను. నెల నెల రోజుల్లో వాడేస్తాం అనమాట. సో రెగ్యులర్గా ఈ ఫిష్ తినడం చాలా మంచిది, మన స్కిన్ గ్లోయిగా ఉంటుంది. ఒమేగా త్రీ అన్నది హార్ట్, బ్రెయిన్ హెల్త్ అన్నిటికీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈసారి ఎప్పుడైనా బిల్లింగేట్స్ వెళ్ళినప్పుడు నేను తెచ్చిన చేపలు చూపిస్తూ ఉంటాను. ఫ్రై అయితే అయిపోయింది, కొబ్బరి జల్లేద్దాం. మీకు నచ్చినంత కొబ్బరి వేసుకోండి. గుడ్ సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి ఇందులో, చాలా మంచిది. మీరు ఏ వెజిటేబుల్స్లో అయినా సరే ఇలా కొబ్బరి ఇంక్లూడ్ చేసుకుంటే రోజు అక్కర్లేదు, వారంలో టూ త్రీ టైమ్స్. కొంచెం ఉప్పు, అయితే కొంచెం కారం అన్నీ ఒకసారి కలిపేసుకుంటే అయిపోయినట్టే. కలర్ఫుల్గా ఉంటుంది ఇది.
ఫ్రై ఇది. ఇప్పుడు మనం రైస్ రైస్ తీసుకొచ్చి ఇందులో వేసేస్తాం అనమాట. జస్ట్ వన్ పాట్ డిష్ లాగా. చాలా సింపుల్ అండి. కారం కూడా చాలా తక్కువ వేసాను. జస్ట్ ఆవాలు, జీలకర్ర, పోపు అంతే. చాలా క్విక్గా కుక్ అయిపోతాయండి. Hardly seven to eight minutes అంతే. ఒక మూడు గరిట్లు రైస్ సో కలిపేసుకుంటే అయిపోతుంది. ఒక్కసారి సాల్ట్ చూసుకోవాలి, మనం రైస్లో సాల్ట్ వేయం కదా, అంతే అయిపోయింది. ఇందులో చూడండి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ కూరగాయలు ఉన్నాయి. హార్డ్లీ ఒక eighty to ninety grams rice ఉంది అంతే. సో రైస్ అయిపోయింది. సరే రెండు పక్క పెట్టేస్తాను. ఫిష్ కూడా అయిపోయింది, కట్సాను. ఇది ఉడకబెట్టిన పల్లీలు అండి, నానబెట్టాను ఒక ten hours night over night. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిన్న సాలెడ్ అనమాట. రోజు డిఫరెంట్గా చేస్తాను, ఒక్కొక్క సాలెడ్ ఒక్కొక్కలాగా. ఈరోజు ఇలా చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా. ఏం ఫ్యాన్సీ కుకింగ్ ఏం అవసరం లేదు. కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మకాయ. వెజిటబుల్తో చేసిన రైస్ అయిపోయిందండి, చేపలు అయిపోయినాయి, అలాగే మన సాలెడ్ అయిపోయింది. జస్ట్ క్విక్గా ప్లేటింగ్ చూపించేస్తాను. ఇందులో ఎక్కువ వెజిటబుల్సే ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ పోర్షన్లోనే తీసుకుంటున్నాం ఈ బౌల్ నిండా. Okay done. దీనికి ఒక రెండు రెండు మిరపకాయలు పెడదాం. అలాగే నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్, నువ్వుల నూనె, అలాగే లెమన్, ఈ మూడు చేసిన సాస్ ఉంది. నేను సాలెడ్లోకి చేశాను, అది వేస్తున్నాను.
కొంచెం
కొంచెం ఇలా వేస్తున్నాను అనమాట, ఎందుకంటే అస్సలు స్పైస్ వేయలేదు కదా, చైతన్యకి కొంచెం స్పైస్ ఉంటే బాగుంటుంది అనిపించింది, కొంచెం అది వేసాను. సాలెడ్ ఇలా ఒక మూలకి వేసేస్తాను. మా మోటో అయితే ఏమీ లేదు, కార్బ్స్ ఎంత తక్కువ తినాలో అంత తక్కువ తింటాం, అంటే బ్యాలెన్స్గా ఎంత ఒక fifty grams per person so చాలన్నమాట. అలాగే ప్రోటీన్, సాలెడ్. సో హోప్ మీకు ఇది నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈవినింగ్ ఒక ఎగ్జైటింగ్ డిన్నర్ అయితే చూపించిపోతున్నాను మంచిగా ప్రాన్స్తో. సో ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుంది, క్విక్గా చేసేసుకోవచ్చు. ఆఫీస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే డిన్నర్కి క్విక్ రెసిపీ చూపిస్తాను. అది డిన్నర్కైనా తినచ్చు, లంచ్కైనా తినచ్చు, బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. క్విక్గా చేసేసుకుందాం. ఒక ఐరన్ స్కిల్లెట్ తీసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుందాం. సో మీరు గమనిస్తే మేము లో కార్బ్ మీల్స్ చేస్తున్నాం కదా, సో అందుకు ఆయిల్ వేసుకోవడానికి, ఫ్యాట్ తినడానికి మేము భయపడం అనమాట. ఇది తింటూ నేను షుగరు తినేస్తాను, మోల్డ్ అంత రైసు తింటానంటే మటుకు డేంజర్ అండి. సో లో కార్బ్ మీల్ తీసుకున్న వాళ్ళు ఆయిల్కి, ఫ్యాట్కి భయపడక్కర్లే. ఒక హాఫ్ మీడియం సైజ్ ఆనియన్, కొంచెం సాల్ట్. ఈ ఆనియన్ కూడా టూ మచ్గా ఏం వేగిపోకర్లే, ఒక్క ఐదు నిమిషాలు అలా ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుంది. ఇంకా మనం మష్రూమ్ వేస్తాం, ప్రాన్స్ వేస్తాం, వాటితో కూడా కుక్ అవుద్ది కాబట్టి చాలు. సో ఇలా తీసి పెట్టుకుంటాను కదండి నేను, అంతా వేయనంతా రిమూవ్ చేసి పెట్టుకున్నది. ఇది ప్రాన్ ఫ్యాట్ అండి, ఇది చాలా చాలా మంచిది. అందరూ అడుగుతున్నారు ఇది ఎందుకు క్లీన్ చేయలేదని. ఇది క్లీన్ చేయనండి, ఫ్లేవర్ అంతా ఇందులోనే ఉంటుంది.
ఇందులో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ప్రాన్స్కి సరిపడా సాల్ట్, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మష్రూమ్స్ ఇలా ఫైన్గా చాప్ చేసుకున్నానండి, ఇలా స్లైసెస్ కింద, అవి కూడా ఒక్కసారి కలిపేద్దాం. దీనికి సరిపడినంత కారం. హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేస్తున్నానండి, నాకు వాటర్ రాకూడదు, వేగిపోవాలి. సో హై ఫ్లేమ్లోనే కొంచెం మష్రూమ్స్లోంచి వాటర్ వస్తుంది, ప్రాన్స్లోంచి వస్తుంది, సరిపోతుంది అనమాట. చిటికెడు గరం మసాలా. సో ఇప్పుడు నేను ప్రాన్స్తో ఇండియన్ వర్షన్ చూపిస్తున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసాను కదా. ఒక్కొక్కసారి ఆరిగానో, రోజ్మెరీ, చీజ్ అలా కూడా చేస్తాను నేను, మష్రూమ్స్, స్పినాచ్ చేసి. సో ఒక్కొక్కసారి ఇలా, ఒక్కొక్కసారి అలా అనమాట. సో బట్ ప్రాసెస్ మటుకు మీరు చేసుకున్నవన్నీ ఇలాగే చేసుకోవాలి, వేసే హెర్బ్స్ డిఫరెంట్ ఉంటాయి. సో అన్నీ వేగిపోయినాయండి. మళ్ళీ ఆమ్లెట్లో కూడా కుక్ అవుతాయి కదా, తీసేసుకుందాం. ఈ స్కిల్లెట్లోనే మనకి ఫ్లేవర్ అంతా ఉంటుందండి ప్రాన్ది. సో మనం వాష్ చేయాల్సిన పని లేదు. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసానండి. టూ ఎగ్స్ వాడుతున్నాను. సరిపడా సాల్ట్ వేసి వాటర్ వేసి కరిగించుకున్నాను. సరిపడినంత పెప్పర్. ఫుల్గా విస్క్ చేసుకుందాం. సో ఇలా ఆమ్లెట్ వేసేసుకుందాం. ఆమ్లెట్ వేసుకున్న తర్వాత దీనిపైన ఇవన్నీ ఇప్పుడు ఈ కర్రీ మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకోవడమే. సో ఇప్పుడు నేను టూ ఎగ్స్ వేసాను కదండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తినాలంటే ఫోర్ ఎగ్స్తో కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో మనుషులు బట్టి మీరు ఎగ్స్ పోర్షన్ అటు ఇటుగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పైన టాపింగ్స్ నేను మష్రూమ్ వేసాను, మీకు నచ్చిన టాపింగ్స్ వేసుకోవచ్చు. చీజ్ కొంచెం స్ప్రింకిల్ చేస్తున్నాను, కొంచెం ఎక్స్ట్రా స్పెషల్ కోసం. ఇది వద్దు అంటే స్కిప్ చేసేయచ్చు. ఆమ్లెట్ అయితే అయిపోయిందండి. ఇలా చూస్తే కింద చాలా చక్కగా కుక్ అయ్యి ఉన్నది. అంటే టైం టు సర్వ్ అనమాట. ఇలా పిజ్జాలా కట్ చేసుకొని, దగ్గర పిజ్జా కట్టర్ కూడా ఉంది కదా, దాంతోనే చేయొచ్చు, దేంతో అయినా ఇలా ఇలా పీస్ కింద సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పిజ్జా పీస్ లాగా సర్వ్ చేసుకోవడమే, చాలా యమ్మీ ఉంటుందండి. మీరు ఇంగ్లీష్ వాళ్ళని చూస్తే వాళ్ళు ఎక్కువ ఇలాంటి రెసిపీస్ తింటారు. ఇలా ఒక టూ స్లైసెస్ తిన్నామంటే టమ్మీకి టమ్మీకి ఫుల్, టేస్ట్కి టేస్ట్. చూసారు కదండి, చేసుకోవడం అయితే చాలా చాలా ఈజీ. మనం వీకెండ్ వచ్చిందంటే పిజ్జాస్ ఇలాంటివి తినడానికి ఇష్టపడతారు కదా, అలా కాదు, ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్రాన్స్తో ఫ్లేవర్, ఫ్రెష్ ప్రాన్స్తో, ఫ్రోజన్ ప్రాన్స్ కాదు, ఈ ఫ్రెష్ ప్రాన్స్తో ఇలా చేసుకుంటే చీజ్ ఉంది, మష్రూమ్స్ ఉన్నాయి, ఆమ్లెట్ ఉంది, అమేజింగ్ అండి, ఒక్క బైట్లో అన్నీ వస్తాయి. ప్రాన్, మష్రూమ్, చీజ్ అన్నీ ఉన్నాయి చూసారా, పర్ఫెక్ట్ బైట్. అద్భుత, సూపర్ ఉందండి. ఇలాంటి మీల్స్ వేడివేడిగా ఎంజాయ్ చేయాలి. నేను చైతన్య సమయాన్ని ముగ్గురం కూడా ఎంజాయ్ చేస్తాం. మీకు ఈ రెసిపీస్ నచ్చాయని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.